సింహరాశిలో పుట్టినవారు మీరు గొప్ప పేరును సంపాదించుకుంటారు. ఖర్చులు అధికంగా చేస్తారు. స్నేహితులు మీ చేత ఎక్కువగా డబ్బును ఖర్చు చేయిస్తారు. మీరు ఉదార స్వభావము కలవారు. అతిథి బంధువులను ఆదరించడంలో మిమ్మల్ని మించిన వారు లేరు. మీకు కోపము వెంటనే వచ్చినను ఎక్కువ కాలం ఉండదు. ఆర్థిక విషయములలో జాగ్రత్త వహించుట మంచిది. ఆరోగ్యము కొంత వ్యతిరేకంగా ఉండును. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. పొగడ్తలకు మీరు పొంగిపోదురు. ఉపకార స్వభావం అధికంగా ఉంటుంది. మనసులో తెలియని ఏదో బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కొన్ని స్థిరమైన అభిప్రాయములున్నను ఇతరులను వ్యతిరేకిస్తారు. ఉద్రేక స్వభావముండును. సాహసమధికము. మంచి విమర్శన జ్ఞానముండును. అధికార పదవులలో ఉన్నవారు బాగా రాణిస్తారు. సంస్థ అభివృద్ధి మార్గంలో నడుపగలరు. సంఘ సేవయందు అభిలాషయుండును. దూర ప్రాంత సంచారం చేస్తారు. అలాగే మీకు వచ్చిన అవకాశమును సద్వినియోగం చేసుకుంటారు. వేదాంతమునందు ప్రీతియుండును. శివుని యందు భక్తి ఉండును. బంధువులతో అంత సఖ్యత ఉండదు. పట్టుదల గలవారు, కపటము లేని వారు అగుదురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.